సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా బ్రిలియంట్ పాఠశాల బాలికలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటారు. ఒక ఆడపిల్ల చదువుకొని అన్ని రంగాల్లో ముందుంటే సమాజం ముందుకు వెళ్తుంది అనే నిదర్శనంగా మా పాఠశాల పిల్లలను కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
బ్రిలియంట్ స్కూల్ మాస్టర్ గారు శ్రీనివాసరావు గారు తమ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి, అదేవిధంగా విద్యార్థులను ఈ కార్యక్రమాన్ని తెచ్చినందుకు వారికి జ్యోతిరావు పూలే కమిటీ తరఫున మరియు నియోజకవర్గ అధ్యక్షులు నిర్మాణ వెంకట గారి తరఫున మరియు మన రాష్ట్ర అధ్యక్షులు జ్యోతిరావు గోపాల భాష తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే ఈ కార్యక్రమాన్ని వందన సమర్పణ కస్తూరి వెంకటేశ్వర గారిని వందన సమర్పణ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈరోజు సావిత్రిబాయి పూలే నూట తొంభై జయంతి కార్యక్రమం జరుపుకున్నటకు పెద్దలు నిశ్చయించినారు. ఈ రోజు మేము పిలవగానే, సంఘం తరఫున పిలవగానే వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతి ప్రతి ఒక్కరికి, సంఘ నాయకులకి, కొత్తగా అధ్యక్షుడైన మన వెంకటకి, అందరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ప్రతి ప్రతి సంవత్సరము ఈ ఈ కార్యక్రమాన్ని భారీగా చేయాలని టీచర్స్ డే గా నిర్ణయించారు కాబట్టి నెక్స్ట్ టీచర్స్ డే కూడా ఇక్కడే జరిపే విధంగా ఉపయోగించుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా దానికి సహకరించాలని, బీసీ టీచర్స్, లేడీ టీచర్స్ తప్పకుండా హాజరు కావాలని నా యొక్క మనవి. Thank you.